నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలోని చెన్నూరు కార్మికుల దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంఆర్పిఎస్ జిల్లా ఇన్ఛార్జ్ తగరం ముదిరాజ్ మాట్లాడుతూ, కొన్ని జాతీయ సంఘటనలు సమాజానికి పర్వదినాలు అవుతాయి. కొందరు మహనీయులు తమ రక్తాన్ని చిందించి కొన్ని రోజులను చారిత్రాత్మక రోజులుగా మారుస్తారు. మేడే ఒక చారిత్రాత్మక చైతన్య దినం. చికాగోలో ఉన్న కొంతమంది రక్త తర్పణం చేసి కేవలం తమ దేశంలో ఉండే కార్మిక వర్గానికే కాకుండా ప్రపంచానికంతటికీ కొత్త వెలుగును అందించారు.
జై జై కామ్రేడ్! కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా! కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత! కార్మికులారా, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత! May Day, May Day, May Day! కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత! ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, పోరాడితే పోయేది ఏమీ లేదు, పోరాడితే పోయేది ఏమీ లేదు, పోరాడితే పోయేది ఏమీ లేదు, పోరాడితే పోయేది ఏమీ లేదు. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా!
ఈరోజు చెన్నూరు మున్సిపాలిటీ పట్టణంలోని చెన్నూరు హమాలి సంఘం ఆధ్వర్యంలో నూట ముప్పై తొమ్మిదవ మేడే కార్యక్రమాన్ని చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మేడే అంటే ఒకరికి సెలవు దినం మేడే అంటే, ఒకరికి కార్మిక దినం మేడే అంటే ఎర్ర జెండా అనుకుంటున్నారు. కానీ మేడే అంటే శ్రామికుల దినం. ప్రతి మానవునికి ఇది ఒక పండగ రోజు. మేడే అంటే ప్రతి ఒక్క కష్టజీవి పండగ రోజు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చేసుకునేదే కార్మికుడు, కర్షకుడు చేసుకునేది మేడే అంటే పండగ రోజు. ఈరోజు ఈ మేడే రావడానికి కారణం ఎందరో కార్మికులు, కష్టజీవులు ప్రాణత్యాగం చేయడం వల్ల ఈ మేడే వచ్చింది. పంతొమ్మిది వంద పంతొమ్మిదవ శతాబ్దంలో అమెరికాలో మొదలైన కార్మికుల ఉద్యమం అప్పుడు పద్దెనిమిది గంటల పని దినాలు ఉండేటి. చిన్న పెద్ద తేడా లేకుండా పద్దెనిమిది గంటల పని దినాన్ని పెట్టుకుంటే అప్పుడు ప్రజలంతా అనారోగ్యానికి గురైతే అప్పుడు కార్మిక సంఘాలందరూ వచ్చి పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల పదమూడులో పదమూడులో అప్పుడు కార్మికులు అప్పుడు నాలుగు సంఘాలు ఉండేది అమెరికాలో. అవన్నీ ఈ గుర్తించి అమాలీలు కావచ్చు, కార్మికులు కావచ్చు, చిన్న పెద్ద అందరు చనిపోతున్నారని చెప్పేసి పద్దెనిమిది గంటల పని దినాన్ని పన్నెండు గంటలకు తీసుకురావడం జరిగింది. అలా అదేవిధంగా అప్పుడు ఏదైతే యూరోప్ దేశాలన్నీ కలిసి పద్దెనిమిది వందల ముప్పై నాలుగులో మరొక నాలుగో రౌండ్ టేబుల్లో అప్పుడు పన్నెండు గంటల పని దినాన్ని పది గంటలు పది పది గంటలకు ఆ చెకు ఏదైతే కార్మికులంతా ప్రపంచ కార్మికులంతా ఒక్కటయ్యి పది గంటల పని దినాన్ని ఎనిమిది గంటలకు చేయాలని చెప్పేసి అమెరికాలో చికాగో జిల్లాలోని గ్రామంలో పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్త అమెరికా, యూరోప్ దేశాలు అందరూ పెద్ద సంఖ్యలో ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నాలో బ్రిటిష్ ప్రభుత్వము అప్పుడు కాల్పులు చేయడం జరిగింది. అప్పుడు కార్మికులు ఏడుగురు చని అమరులయ్యారు. అదేవిధంగా బ్రిటిష్ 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 వాళ్ళు పది మంది చనిపోవడం జరిగింది. అప్పుడు కార్మికులు అందరూ భయపడే ఏకమయ్యి ప్రాణాలైనా ఇస్తాం కానీ మా హక్కులను మేము సాధించుకునేదాకా ఈ పోరాటాన్ని వదలమని చెప్పేసి అప్పుడు నేను నన్ను కాలువరా అని చెప్పేసి బ్రిటిష్ వాళ్లకు అంగి ఇప్పి ముందుకు పోతే ముగ్గురి ముగ్గురు కార్మికుల నాయకులను కాల్చడం జరిగింది. అప్పుడు ముగ్గురు కార్మికుల వల్లనే ఆ రోజు చికాగోలో ఇప్పటికీ ఆ స్తూపం ఆ ముగ్గురి ప్రాణ త్యాగం వల్లనే ఈరోజు అక్కడ స్తూపం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్మికులు ఎంత ఐక్యత ఉంటే ఈరోజు ఎనిమిది గంటల పని దినాన్ని మనం సాధించుకున్నాం. ఈరోజు చెన్నూరులో దాదాపుగా నాలుగు వందల మంది కార్మికులు ఉన్నారు. ఈరోజు షాపు తెరవాలంటే కార్మికుడు, లారీ అన్లోడ్ కావాలంటే కార్మికుడు, ఈరోజు లారీ లోడ్ కావాలంటే కార్మికుడు. అందుకోసమే ఏదైతే ప్రభుత్వాన్ని కార్మికులు డిమాండ్, ఈరోజు మేడే అంటే ప్రభుత్వము కార్మికుల కోసము ఏ ఏం పెడుతుందని చెప్పేసి ఈరోజు ఎదురు చూస్తా ఉన్నాం. ఏదైతే మా యొక్క చెన్నూరు హమాలు యూనియన్ సంఘం నుంచి కార్మికులకు ఈరోజు ఈ చిన్న పద్దెనిమిది సంవత్సరాల నుంచి కా కాయ కష్టం చేసి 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 నలభై ఏళ్ళకే హమాలీలు కానీ కార్మికులు కానీ చచ్చిపోతారు. కాబట్టి హమాలీ సంఘానికి నలభై ఏళ్ళ నుంచి పింఛన్ అమలు చేయాలని చెప్పేసి మేము చెన్నూరు యూనియన్ సంఘం నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రతి ఒక్క కార్మికునికి ప్రతి ఒక్క షాప్ నుంచి ఇన్సూరెన్స్ చేపియాలి. ఏదైతే ప్రభుత్వాన్ని నాలుగో ఆర్టికల్ ఫోర్ ప్రకారము ఏదైతే హక్కులు ప్రభుత్వం నుంచి ప్రతి నెల వీళ్లకు రెండు వేల రూపాయలు ఆర్థిక సాయం అందజేయాలని చెప్పేసి మా డిమాండు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
మేడే కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా. ఈరోజు మన చెన్నూరు పట్టణంలో నూట ముప్పై తొమ్మిదవ మేడే కార్మిక దినోత్సవం సందర్భంగా మన చెన్నూరు హమాలి సంఘ ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. మేడే మేడే అంటే ఎక్కడిది ఎవరికి చాలామంది తెలియకపోవచ్చు. మేడే మేడే దీనికి కారణం ఏంటిది? పద్దెనిమిది వందల ఎనభై ఆరులో కార్మికుల హక్కుల కోసం అమెరికాలోని చికాగో నగరంలో వేలాది మంది వేలాది మంది కార్మికులు పన్నెండు గంటల పని దినాలని ఎనిమిది గంటలకు కుదించాలని మరియు కార్మికుల హక్కులను కాపాడాలని చెప్పేసి పెద్ద ఎత్తున అమెరికాలోని చికాగో నగరంలో చాలా పెద్ద ఎత్తున ఉద్యమం జరిగింది. ఆ ఉద్యమాన్ని అణిచివేయడానికి అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం వారిపై అనేక కఠినమైన చర్యలు తీసుకొని వారిపై కాల్పులు జరపడం జరిగింది. ఆ కాల్పుల్లో చాలామంది మన కార్మికులు అమరులైనారు. వారి త్యాగ ఫలమే ఈరోజు మనకు పన్నెండు గంటల పని దినాలు ఎనిమిది గంటలకు మరి మరియు మన హక్కుల కోసం పోరాడడానికి వాళ్ళు ఇచ్చిన స్ఫూర్తే ఈ మేడే.